సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రజలు చలితో గజగజ వణికిపోతున్నారు. రాత్రి టెంపరేచర్లు విపరీతంగా పడిపోతుండటంతో ప్రజలు చలికి వణికిపోతున్నారు. దాదాపు అన్ని జిల్లాల్లో పదిహేను డిగ్రీల కంటే తక్కువ టెంపరేచర్లు రికార్డు నమోదవుతున్నాయి. ఏజెన్సీ ఏరియాలతో పాటు రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో సాయంత్రం ఆరు గంటలకు చలిగాలులు వీస్తున్నాయి. ఇక స్థానికులు వ్యాపారం చేసుకుందామంటే చలి తీవ్రతకు మేము బయటకు వెళ్ళలేకపోతున్నామని, చలి తీవ్రత తట్టుకోలేక ఉపశమనం కోసం మంటలు వేసుకుంటూ ఇలా చలి కాపుకుంటున్నామని స్థానికులు మీడియాకు వివరించారు. అలాగే సిద్దిపేట జిల్లాలో చలి తీవ్రత ఎక్కువగా నమోదవుతుంది.
అసలు ఎటు బయటికి వెళ్ళత్తలేదు.
ఉమ్.
ఎనిమిదిన్నర ఎనిమిది అయిందంటే అప్పుడు మెల్లగా బయటికి వెళ్ళుడు అవుతుంది.
ఉమ్.
ఎండ వెళ్తేనే బయటికి వెళ్ళుడు, లేకపోతే చలికి ఇంటికాడనే.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రజలు చలితో గజగజ వణుకుతున్నారు. రాత్రి టెంపరేచర్లు విపరీతంగా పడిపోతుండటంతో ప్రజలు చలికి వణికిపోతున్నారు. దాదాపు అన్ని జిల్లాల్లో పదిహేను డిగ్రీల తక్కువ టెంపరేచర్లు రికార్డు అవుతున్నాయి. ఏజెన్సీ ఏరియాలతో పాటు రాష్ట్రంలోని చల్ చాలా ప్రాంతాల్లో సాయంత్రం ఆరు గంటలకు చలిగాలులు వీస్తున్నాయి. ఇక స్థానికులు వ్యాపారం చేసుకుందామంటే చలి తీవ్రతకు మేము బయటికి వెళ్ళలేకపోతున్నామని, చలి తీవ్రత తట్టుకోలేక ఉపశమనం కోసం మంటలు వేసుకుంటూ ఇలా చలి కాపుకుంటున్నామని స్థానికులు మీడియాకు వివరించారు.
హుస్నాబాద్లో చలి తీవ్రంగా ఉన్నందువలన మేము మంట కాపుకుంటున్నాము. కాబట్టి మేమందరం కలిసి మంట వేసుకున్నాం. పోవాలన్న సుతా, ఏమైనా బేరం చేసుకోవాలన్న సుతా ఇబ్బందులు ఉన్నాం. చలి తీవ్రంగా ఉన్నందువలన ఎటు పోలేకపోతున్నాం. నుంచి దాదాపు తొమ్మిది గంటల తొమ్మిది అయ్యే వరకు చలి వదులుతలేదు.
ఉమ్.
మేము జర చలి బాగున్నది కాబట్టి మేము బేరాలు సారా పోతున్నాం.
ఉమ్.
ఇక మంటలేసి కాపుకుంటున్నాం జర.
తొమ్మిది పదిహేను వరకు.